రాష్ట్రంలో వచ్చే ప్రతి వంద రూపాయలు దాంట్లో నలభై రూపాయలు వ్యవసాయం నుంచే వస్తుంది రైతే ఇస్తాడు అది అంటే దాదాపు మనకి తొమ్మిది లక్షల పైచులకు మన రాష్ట్ర స్థూల ఉత్పత్తి ఆదాయం అయితే దాంట్లో మూడు లక్షల ముప్పై వేల కోట్ల పైచులకు కేవలం వ్యవసాయం మీదే వస్తుంది రాష్ట్ర ఉత్పత్తిలో వచ్చేది నలభై శాతం రైతు ఇచ్చేది అలాంటి రైతు కన్నీరు పెట్టి ఒక తుఫాన్ కాదు రెండు తుఫాన్లు కాదు మూడు తుఫాన్లకి జీవితం చిన్న భిన్నం అయిపోయి అప్పులు పాల ఏడుస్తూ ఉంటే కన్నీళ్ళు కరగవా మేము రామా రోడ్ల మీదకి అండగా నిలబడవా కష్టాల్లో ఉన్న రైతు కోసం మేము రోడ్ల మీదకి వస్తే దీనిని వైసీపీ నాయకులు రాజకీయం చేస్తున్నాం సరదా కోసం అంటుంటే మీకు తెలుసు ప్రభుత్వాన్ని ఒక క్రమ పద్ధతిలో తప్పు ఉంటే తప్పుని తెలియజేస్తాం ప్రజాస్వామ్యం అది పద్ధతి వైసీపీ నాయకులుగా నోటికొచ్చిన బూతులు తిట్టడం అరే కలెక్టరేట్ లో ఈ వినతి పత్రం అందం చేయడం ప్రజాస్వామ్యంలో ఒక లక్షణం ఇది ఉండటం ప్రశ్నించడం రోడ్ల మీదకి వచ్చి మా నిరసన పౌరుడికి ఉన్న రాజ్యాంగం కల్పించిన హక్కు ఎనభై లక్షల పైచీలకు రైతాంగం ఉన్న రాష్ట్రం ఇది నలభై శాతం ఆదాయం ఇచ్చే వ్యవసాయానికి ఆధారపడ్డ రైతాంగం ఇది వాళ్ళకి మీరు అండగా నిలబడలేనప్పుడు నూట యాభై ఒక్క ఎమ్మెల్యేలు ఉన్నారు ప్రజాప్రతినిధులు ఉన్నారు మీరు రైతు కళ్యాణ్ కాళ్ళు పోలీసులు పెట్టుకోవడానికి మాట్లాడితే ఇన్పుట్ సబ్సిడీలు ఇవ్వలేదు వాళ్ళ కనీసం వ్యవసాయ అవసరాలకి ఖర్చులు ఇవ్వలేదు ఇప్పుడు దాకా నివర్ తుఫాన్ వల్ల నష్టపోయింది ఒక వరి రైతే కాదు మినువులు వేసిన వాళ్ళు నష్టపోయారు పత్తి వేసిన వాళ్ళు నష్టపోయారు పచ్చిమిర్చి వేసిన వాళ్ళు నష్టపోయారు అలాగే తీర ప్రాంతం అంతా ముఖ్యంగా మత్స్య కార్మికులు నష్టపోయారు కౌలు రైతులు ప్రూవ్ చేసుకోవడానికి నానా ఇబ్బందులు నానా యాత్ర గ్రామ వాలంటీర్లు చేసిన ప్రయోజనం ఏంటి మీరు సాధించింది ఏమిటి పదిహేను మంది రైతులు చచ్చిపోయారు మీరు దోచేయడానికి ఇసుక ఇసుకలు ఉన్నాయి దోచేసుకోవడానికి మైనింగ్లు ఉన్నాయి మద్యం మాఫియా మీద మీరు డబ్బులు వస్తా ఉన్నాయి మన సీఎం సాబ్ జగన్ రెడ్డి గారు చెప్పారు మాకు మద్యం మీద మాకు ఆదాయం అవసరం లేదు మేము మద్యం నిషేధిస్తామని చెప్పి ఈ రోజున పదిహేడు వేల ఐదు వందల కోట్ల రూపాయలు ఆదాయం వస్తే ఒక్క సంవత్సరం వదులుకోండి పదివేల రూపాయలు చొప్పున పదిహేడు లక్షల ఎకరాలకి నష్టం వచ్చిన రైతుకు మీరు అండగా నిలబడండి అని చెప్తే కూడా దానికి కూడా స్పందన లేదు నష్టపోయారు కదా కలిసి వచ్చే పంటకి విత్తనాలు ఇచ్చారా అడిగాం మీరు కనుక్కున్నారా ఏమన్నా రైతుని విత్తనాలు ఇచ్చారని కనుక్కోండి విత్తనాలు ఇవ్వలా వాలిపోయిన పంటని కొన్నారా అంటే కొల్లా మరి దేనికి నూట యాభై ఒక్క మంది ప్రజాప్రతినిధులు దేనికి వాళ్ళ కార్లు తిరగడానిక వాళ్ళు వేల కోట్లు సంపాదించుకోవడానిక వాళ్ళు ఇసుకను తోచేయడానిక మధ్య మీద డబ్బులు సంపాదించడానిక లేదా మైనింగ్ అట్టగోలుగా దోచేయడానికా ఇందుకు మీరు అధికారం కట్టబెట్టింది ఒకసారి మీరు కూడా ఆలోచించాలి ఏదైనా మాట్లాడతా ఉంటే ఒక్కొక్కళ్ళు బూతులు తిడతా ఉంటారు నన్ను తిడతా ఉంటారు ఉన్న ఎమ్మెల్యే పేరంట మా ఏంటి పేరు మానియా వైసీపీలో నాని అమ్మా ఏదో ఒక నాని ఏ నానో నాకు అర్థం కావట్లా గుర్తుకోలేదు శతకోటి లింగాల్లో బోడి లింగం అనేక మంది నాని ఇంకో నాని ఎవరైతే మనకేంటి శతకోటి నానిలో ఒక నాని నాని గారికి మీ జగన్ రెడ్డి గారి సీఎం సాబ్కి వకీల్ సాబ్ చెప్పాడని చెప్పండి మీరు రైతుకి వెంటనే పదివేల రూపాయలు విడుదల చేస్తారా వచ్చే అసెంబ్లీ సమావేశాల లోపు మేము అడిగిన ముప్పై వేల రూపాయలు మీరు విడుదల చేస్తారా లేదా మీరు కనుక ముప్పై వేల రూపాయలు రైతుకి ఇవ్వని పక్షంలో వచ్చే అసెంబ్లీ సమావేశాలు ఎలా జరుగుతాయో మేము చూస్తాం అసెంబ్లీని ముట్టెడతాం ఫోన్లే తగ్గాం మాట్లాడతాం తగ్గుంటాం మీరు నానా బూతులు తిడుతున్నా భరిస్తాం బాధ్యతగా ఉంటాం రైతుల పక్షాన నిలబడతాం వాళ్ళ కన్నీళ్ళని తులుస్తూ వారి కుటుంబాలకి మేము వాళ్ళగా ఉంటాం మీరు అసెంబ్లీ సమావేశాలు ఇక్కడి నుంచి వైజాగ్లో పెట్టుకుంటే వైజాగ్ వస్తాం పులివెందులు పెట్టుకుంటే పులివెందులకు కూడా వస్తాం మాకు వెనక సంకోచించే వ్యక్తులు కాదు మేము మీరు ఎక్కడ పెట్టుకుంటారు చెప్పండి అసెంబ్లీ సమావేశాలు వైజాగ్ విజయవాడ పులివెందల రెడీ మీరు సై అంటే మేము సై సీఎం సాబ్ చెప్తా ఉన్నాం జగన్ రెడ్డి గారికి ముందు పదివేల రూపాయలు విడుదల చేయండి వచ్చే అసెంబ్లీ సమావేశాల లోపు మీరు ముప్పై వేల రూపాయలు విడుదల చేయకపోతే మీరు అసెంబ్లీ ముట్టడికి సిద్ధం కండి అక్కడ గొడవలు అవుతాయా ఏమవుతాయా అవన్నీ మీ బద్ద మీరు చూసుకోండి మేము రైతులందరినీ తీసుకొస్తాం రాష్ట్ర నలుమూల నుంచి రైతాంగాన్ని అందరినీ తీసుకొస్తాం నిరుద్యోగంతో ఉన్న యువతంతా ఒకసారి కదిలి రండి అసెంబ్లీకి మాట్లాడదాం ఎందుకు ఉద్యోగాలు ఇవ్వరు ఎందుకు అభివృద్ధి రాదు ఇవన్నీ తేల్చుకుందాం ఎందుకంటే మనిషికో మాట గొడ్డుకో తప్ప మంచిగా మర్యాదగా అయ్యా సీఎం గారు పెద్దలు బాబు గారు అంటే ఏం చేస్తావా అప్పుడు రోడ్ల మీదకి రావా అసెంబ్లీలు ముట్టడి చేయ చేస్తాం బలంగా చేస్తాం మాట్లాడుతూ ఉంటారు సినిమాలు అంటే సినిమాలు చేసుకుంటాం మన రాజకీయం చేస్తున్నాం సినిమాలు చేస్తాం మనం రాజకీయం చేస్తున్నాం అంట అవునాయా వీళ్ళందరూ చేస్తే వీళ్ళంతా చేస్తే అంటే జగన్ రెడ్డి గారికి జగన్ రెడ్డి గారి సిమెంట్ ఫ్యాక్టరీలు లేవు మైనింగ్ లేదు పేపర్ లేవు పాపం ఏమి లేవు వేల కోట్లు లేవు ఉన్న ప్రజాప్రతినిధులు అందరూ మా సాక్షాత్ గాంధీ మహాత్ములు అందరూ పాపం కేవలం కద్దరు పంచి కట్టుకొని పంచి కట్టుకొని ఏమంటుందని కళ్ళాయి గుడ్డ వేసుకొని పాపం రాజకీయం చేస్తారు వాళ్ళకి డబ్బులు లేవు వాళ్ళు కేవలం అనుక్షణం మా ప్రజలు మా ప్రజలు చెప్పి రోడ్ల మీద తిరుగుతూ ఉంటారు వాళ్ళు ఏం చేయరా ప్రజాక్షేమం కోసం ఉంటే మరి మీకు ఫ్యాక్టరీలు దేనికమ్మా మీకు మీరు కాంట్రాక్ట్లు ఎందుకు తీసుకుంటున్నారు అంటే మీ పనులు మీరు చేసుకోవచ్చు మీ వేల కోట్లు మీరు దోచేసుకోవచ్చు కానీ మేము కష్టపడి ఏదో పని చేసుకొని బ్రైడ్ల మీద కొంచెం ప్రజల కోసం వస్తే మేము సినిమాలు చేస్తుంటే ఖాళీ సమయాలు చేస్తున్నాం మీరంతా ఖాళీ సమయాలు మీరు ఏం చేస్తారు పేకాట ఆడతారు పేకాట క్లబ్బులు ఆడుతున్నా పేకాట క్లబ్బులు పెట్టే మీరు కూడా మమ్మల్ని విమర్శిస్తే ఏమా నా నోరు మంచిది కదబ్బా తల్లి బిడ్డ న్యాయంగా పోదాం అంటే పోదాం అలా కాకుండా మీరు నోటుకొచ్చింది మాట్లాడితే కూడా నాకు మిమ్మల్ని ఎలాగ చేప ముళ్ళు ఎలా ఒలుస్తామో అలా వలవ నాకు సత్వ ఉంది ఆ సత్తా ఉంది మా కానీ ఆ రెచ్చగొట్టు రాజకీయ పద్ధతి కాదు అవసరం మేరకు వాడతాం ఇప్పుడున్న అనుకుంటే శృతి మించితే మీరు కూడా ఓ చేయండి మీ పేపర్లు మూసేసుకోండి మీ టీవీ మీడియాలు మానేసుకోండి లేదంటే మొత్తం కూర్చోబెట్టి మీ వ్యాపారాలు బంద్ చేసుకోండి మీ కాంట్రాక్ట్లు బంద్ చేసుకోండి మీస కాంట్రాక్ట్లు బంద్ చేసుకోండి మీ మధ్య షాపులు బంద్ చేసుకోండి అప్పుడు రాజకీయం అప్పుడు నేను కూడా సినిమా రాజకీయం చేస్తాను సింగపూర్ సింగపూర్ ప్రజాపతి ప్రతినిధుల్లాగా వీళ్ళు జీతాల మీద బతుకుతారు ఇంతమంది రైతులు నష్టపోయారు మీరు అడగలేపారు ఒక రైతుకి ఒక వెయ్యి రూపాయలు ఇవ్వచ్చు కదా రెండు వేల రూపాయలు జోబుల్లో నుంచి ఏ నాన్నయ్య ఆయన పేరు ఏదో నాన్నలే పోనీ ఆయన ఇచ్చారా వెయ్యి రూపాయలు అడగండి ఇచ్చారు వెయ్యి రూపాయలు రైతుకి ఏం మాట్లాడతారా నోరు వేసుకొని పూతులు చెప్తే భయపడి ఇళ్ళలో కూర్చుంటావా నోరు వేసుకుంటే ఇళ్ళ ముందుకు వస్తా జాగ్రత్త ఎక్కువ మాట్లాడుతుంది మీరు పద్ధతిగా ఉండండి నోరు మీ ఒక్కరికి ఉంది మీరేనా పెట్టి పుట్టారా మీరు ఈ ఎమ్మెల్యే గారికి చెప్పండి అదే నాని గారంట ఆయన చెప్పండి మీ సీఎం సాబుకి చెడుతులు కొట్టించాలి పని చూడవా రైతులు గారు పని చేయాలి పవన్ కళ్యాణ్ తిడితే మా మంత్రి పదవి పదిలంగా ఉండదని కూడా తిట్టండి ఉంది సంతోషం ఏమవుతుంది కానీ న్యాయం చేయండి రైతులు కాడగా నిలబడి వాళ్ళు పద్ధతిగా ఉంటారా ఉన్నారు ముప్పై ఐదు రూపాయలు ఇచ్చారా లేదా వచ్చే అసెంబ్లీ సమావేశంలోపు లేదా అసెంబ్లీ ముట్టడి ఖాయం ఈ పర్యావసానానికి మీరే అవుతారు మేము మట్టుకు మీరు ముప్పై ఐదు వేల రూపాయలు ఇవ్వకపోతే మీ అసెంబ్లీ ముట్టడి ఖాయం దానికి సంసిద్ధంగా ఉండదు అన్నం పెట్టే రైతు ఏడిస్తే అది క్షేమం కాదు మన ఎవరికి కూడా అందుకని జనసేన రైతు కోసం ఉంది రైతు కన్నీరు దుడుస్తుంది ఈ ఎనభై నాలుగు లక్షల మంది రైతులకి వారి కుటుంబాలకి మేము అండగా ఉంటామని తెలియజేసుకుంటూ రాజకీయం ఒకరి సొత్తు కాదు ఒక కుటుంబం సొత్తు కాదు ఒక కులం సొత్తు అంతకంటే కాదు మర్చిపోవాలి కేవలం రాజకీయం ఒక కులానికే రెండు కులాలకే మూడు కులాల కంటే కుదరదు అన్ని కులాలకి అన్ని మతాలకి బలంగా ఉండాలని కోరుకునే వ్యక్తులం మేము మీకోసం నిలబడే జనసేన పార్టీ మీకు అండగా ఉంటుంది ఓట్ల సమయంలో అనిపించడం కాదు బయటికి రండి తిరగండి ప్రజలు ఎలా ఉన్నారు ఏ క్షేమం ఏం చేస్తున్నారు మాట్లాడితే పొద్దున మైకులు పెట్టి పవన్ కళ్యాణ్ తిట్టడం కాదు అండగా నిలబడండి ఇది ప్రజాస్వామ్యం మనకి హక్కు ఉంది మనకి న్యాయం జరిగినప్పుడు మనకు గళం ఇప్పే హక్కు ఉంది మనకి భయపడద్దు మీరు నేను భయపడను నేను అందుకే రోడ్ల మీదకి ఉన్నా ఓడిపోయినా రోడ్ల మీద ఉన్నా ఓడిపోయినా మీకోసం వచ్చాం నిలబడతాం మేము భయపడితే పనులు అవ్వం నూట యాభై ఒక్క మంది సభ్యులున్న ప్రజాప్రతినిధులు ఉన్న వైసీపీ పార్టీ ఒక్క ఎమ్మెల్యే ఉన్నాడో లేదో తెలియని జనసేన పార్టీ గురించి మీరు ఇంత ఆలోచిస్తున్నారంటే దాన్ని బట్టి మీరు అందరూ అర్థం చేసుకోండి ప్రజల పక్షాన ఎవరు నిలబడుతున్నారు ప్రజల వైపు ఎవరు పోరాడుతున్నారు రాష్ట్రం సుభిక్షం కోరుకునే జనసేన పార్టీ పెట్టిన దయచేసి అది అందరూ దృష్టిలో పెట్టుకోవాలి